మనం నింపబడవలసిన సంగతులండి. పరిశుద్ధాత్మతో నింపబడాలి. అందుకే దేవుని వాక్యంలో చెప్పాడు, ఆత్మ పూర్ణులై ఉండండి, ఆత్మతో నింపబడండి అని. యేసు ప్రభు బాప్తిస్మం పొందిన తరువాత శ్రమలు విస్తరించినయా, పొందక ముందు విస్తరించినయా? రైట్. పొందక ముందు తండ్రి చిత్తం నెరవేరిందా కంప్లీట్గా? పొందిన తర్వాత నెరవేరిందా? ఏమంటే యేసు ప్రభు తండ్రి చిత్తం నెరవేర్చడానికి వచ్చి యోర్దాన్లో బాప్తిస్మం పొందిన తర్వాత శ్రమల పర్వం స్టార్ట్ అయింది. ఆ ముప్పై ఏళ్ల పర్యంతం ఆయనకి శ్రమలు లేవు, ఆట్టేకాలం శ్రమలు లేవు. చక్క పని చేశాడు, వడ్డంగం పని చేశాడండి, చక్కగా చక్క పని చేశాడు. ఆ మధ్యతరగతి మధ్యతరగతి కంటే కింది కుటుంబం, పేదరికం ఉన్న కుటుంబం, మరియమ్మ కుటుంబం. ఆయనకి ఇంచుమించు పద్దెనిమిది సంవత్సరాల ప్రాయం వచ్చేసరికి యోసేపు చనిపోయాడనేది చరిత్రకారులు చెప్పే విషయం. మరియమ్మ భర్త యోసేపు చనిపోయాడని చెప్తారు. అంటే యేసయ్యకి పద్దెనిమిది ఏళ్ల వయసు వచ్చేటప్పటికి, అంటే అంతకు ముందే తండ్రితో కూడా కలిసి ఆ చెక్క పని నేర్చుకున్నాడు. ఇక ఆయన చనిపోయిన తర్వాత ఇక ఆ చెక్క పని చేసి తల్లిని, తోడబుట్టినటువంటి నలుగురు తమ్ముళ్ళని, ఒకరికంటే ఎక్కువైన చెల్లెళ్ళని మొత్తాన్ని బతికిచ్చాడు ఆయన యేసయ్యే. యేసుప్రభు అన్ని చేశాడండి. ఫ్యామిలీ బర్డెన్ కూడా మోసాడు ఆయన, కుటుంబ బాధ్యతను కూడా నెరవేర్చాడు ఆయన. ఇంచుమించు ముప్పై ఏళ్ల ప్రాయం వచ్చిందాకా చేశాడు. ఆయనకి యేసయ్యకి ముప్పై ఏళ్ల ప్రాయం వచ్చేటప్పటికి మన భారతదేశపు లెక్క ప్రకారం తన తోడబుట్టిన వాళ్ళందరూ మేజర్లు అయ్యారు. అర్థమైందా? ఆయన తర్వాత మరో ఆరుగురు అనుకోండి, యాకోబు, యోసేపు, సీమోను, యోధ, నలుగురు ఆయన తర్వాత పుట్టినోళ్ళు మరియమ్మకి. తర్వాత ఒకరికంటే ఎక్కువ మంది, ఎందుకంటే సోదరి మణులందరూ అన్నాడు అక్కడ, అంటే ఒక ఇద్దరు ఉన్నారు అనుకుందాం, మొత్తం కలిపి ఆరుగురు అనుకుందాం. ఏసయ్య తర్వాత మరియ కన్న సంతానం ఒక ఆరుగురు అనుకుంటే, ఏసైకి ముప్పై ఏళ్ళు వచ్చేటప్పటికి తర్వాత పుట్టినటువంటి వానికి ఎంత వచ్చి ఉండాలి? కనీసం రెండు సంవత్సరాల తర్వాత పుట్టారు అనుకుంటే, రెండేళ్లకి రెండేళ్లకి సంతానం అనుకుంటే, ఏసైకి ముప్పై ఏళ్ళు వచ్చేటప్పటికి ఆయన తర్వాత పుట్టిన వాడికి ఇరవై ఎనిమిది వచ్చి ఉండాలి, తర్వాత వాడికి ఇరవై ఆరు, తర్వాత వాడికి ఇరవై నాలుగు, అవునా? తర్వాత ఆడపిల్ల ఇరవై, తర్వాత ఆడపిల్ల పద్దెనిమిది. సో టోటల్గా మొత్తం మేజర్లు అయిపోయారు. యేసుకు ముప్పై వచ్చేటప్పటికి తన ఫ్యామిలీలో తన తోడ పుట్టిన వాళ్ళందరూ పెద్దోళ్ళు అయిపోయారు.
అంటే వాళ్ళని పెద్ద చేసిన దాకా తన బాధ్యత నెరవేర్చి ఆయన ముప్పై ఏళ్ల ప్రాయంలో సేవకు వచ్చాడు. సో అంతకుముందు అంతకుముందు ఆయన సామాన్యుడిగా ఉన్నాడు, చెక్క పని చేసుకుంటా ఉన్నాడు కనుక పని చేస్తాడు, అదే కష్టం. ఈరోజు నువ్వు నేను కడుపు నింపు కోసం కడుపు నింపుకోవడం కోసం పని చేస్తున్నావే, అంతవరకే కష్టం. కానీ ఆ తర్వాత కదా రకరకాల శ్రమలు అనుభవించింది. అవన్నీ అనుభవించడానికి ప్రభువుకి అభిషేకం తోడ్పడింది. ఆ శ్రమలన్నీ తట్టుకోవడానికి దేవుని పరిశుద్ధాత్మ యేసయ్యకు సహకరించాడు. అందుకే బాప్తిస్మం పొందిన వెంటనే బజార్లమిటి బోల యేసయ్య బాప్తిస్మం పొందిన తరువాత నేరుగా అరణ్యానికి వెళ్ళాడు. ఆత్మచేత అరణ్యమునకు కొనిపోబడెను. అక్కడ నలువది దినములు ఉపవాస ప్రార్థన చేశాడు. ఒక సామాన్యుడిలాగానే తాను దేవుడై ఉండి ఆ దేవత్వపు మహిమను అక్కడే వదిలిపెట్టి నరుడుగా భూమి మీద పుట్టి ఏమీ లేనివాడు భక్తి సాధనతో అన్నీ పొందుకున్నట్టు యేసు ప్రభు నలభై రోజులు ప్రార్థన చేసి ప్రత్యేక ప్రార్థనలో గడిపి సాతాను శోధనలను మూడింటిని ఎదిరించి ఆత్మ బలముతో నిండిన వాడై గలిలయకు వచ్చిందని లూకా సువార్త నాలుగవ అధ్యాయం ఒక్కసారి తీయండి. లూకా సువార్త నాలుగవ అధ్యాయము
పద్నాలుగో వచనం.
నాలుగు ఒకటి నుంచి చదువున్నాను ఫస్ట్.
యేసు పరిశుద్ధాత్మ పూర్ణుడై యొర్దాను నది నుండి తిరిగి వచ్చి నలువది దినములు ఆత్మచేత అరణ్యములో నడిపింపబడి అపవాది చేత శోధింపబడుచుండెను.
అది అయిపోయింది కదా. ఆ శోధన అయిపోయిన తర్వాత పద్నాలుగవ వచనం.
అప్పుడు యేసు ఆత్మ బలముతో గలిలయకు తిరిగి వెళ్ళెను.
దేవునికి స్తోత్రం.
ఆయనను గూర్చిన సమాచారం ఆ ప్రదేశమంతటా.
ఆత్మ పరిశుద్ధాత్మతో నింపబడ్డాడు. పరిశుద్ధాత్మ బలముతో నింపబడ్డాడండి. ఆ నింపబడ్డ తర్వాత ఇక అన్ని ఎన్ని నింపబడిన వాటిని తట్టుకోవడానికి శక్తి వచ్చింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. నలభై రోజులు ఒక్కసారే ప్రార్థన చేసి ఇక లైఫ్లో మళ్ళీ ఎప్పుడు ప్రార్థన చేయలేదా? దినమంతా పని చేయుచు నాదుడు యేసు జనుల బాధలు మోయుచు. కరుణాపీఠం చేరవే. అందులో చివరి చరణం ఏంటో తెలుసా? ఇలా బ్రతుకంతయు ప్రార్థన ప్రభు యేసునకు సిలువే తన తుది ప్రార్థన. ఇలా బ్రతుకంతయు ప్రార్థన ప్రభు యేసునకు సిలువే తన తుది ప్రార్థన. చెలువుగా విజ్ఞాపనలు చేయుచును మనపై, చెలువుగా విజ్ఞాపనలు చేయుచును మనపై కలకాలమును దీవెనలు వర్షించెడి చోటు. కరుణ పీఠము చేరరే, దేవుని కృప శరణాస్థలిని చేరరే. దేవునికి మహిమ. దేవుని పరిశుద్ధాత్మ అభిషేకం పొంది ఆ ఆత్మ బలముతో నిండిన వాడై వీటన్నిటినీ సహించాడండి. ఇప్పుడు వాటన్నిటినీ సహించాలంటే, ఆ నిందలతో శ్రమలతో నింపబడిన మనం వాటిని సహించాలంటే ముందు ఆత్మతో నింపబడాలి, పరిశుద్ధాత్మతో నింపబడాలి. ఆత్మ మనలో ఉండి ఆ బలాన్ని మనకిస్తే, ఆ జ్ఞానాన్ని మనకిస్తే, అప్పుడు ఎప్పటికప్పుడు ఎదురయ్యే వాటిని సమయోచితంగా ఆలోచించుకొని వాటిని దాటుకొని ఆనందంగా ముందుకు సాగగలుగుతాం. లేకపోతే కూలబడిపోతాం. దుష్టుడు మన మీదికి తెచ్చేటువంటి దాడులన్నిటిని బట్టి కూలబడిపోతాం, కుప్పలా కూలిపోతాం. అది జరగకుండా వాటిని అధిగమించి ముందుకు సాగాలంటే ఆత్మ బలముతో నింపబడాలి, ఆత్మ జ్ఞానముతో నింపబడాలి. స్టెఫను ఈ రెండు నించుకు నింపుకున్న వ్యక్తి అట. స్టెఫను ఈ రెండింటితో నింపబడ్డ వ్యక్తి అట. ఒకసారి అపోస్తల కార్యములు ఆరో అధ్యాయం తీసుకొని చూడు. అపోస్తల కార్యములు ఆరో అధ్యాయము ఐదో వచనం నుంచి చూడండి, వాళ్ళు చెబుతారు.
ఈ మాట జనసమూహ జనసమూహమంతటికి ఇష్టమైనందున వారు విశ్వాసముతోనూ పరిశుద్ధాత్మతోనూ నిండుకొనిన వాడైన స్టెఫను, ఫిలిప్పు, ప్రోకోరు, నీకానోరు, తీమోను, పరిమనాసు.
ఓకే, స్టెఫను ఉన్నాడు అందులో. విశ్వాసముతో నిండుకున్నాడట, పరిశుద్ధాత్మతో నిండుకున్నాడట. అంతేనా? ఎనిమిదో వచనంలో కృపతోనూ బలముతోనూ నిండుకున్నాడట. అంతేనా? ఇక్కడ చూడండి పదో వచనం చూడు.
మాటలాడుట యందు అతడు అగుపరిచిన జ్ఞానమును అతనిని ప్రేరేపించిన ఆత్మను వారు ఎదిరింపలేకపోయిరి.
అది కదా. ఏమండి, ఏమని చెప్పారు అపోస్తలులు ఆరో అధ్యాయం మూడో వచనంలో? కాబట్టి సహోదరులారా, ఆత్మతోనూ జ్ఞానముతోనూ నిండుకొని మంచి పేరు పొందిన ఏడుగురు మనుషులను ఏర్పరచుకోండి అంటే ఆ ఏడుగురులో స్టెఫను ఉన్నాడు, ఫిలిప్ ఉన్నాడు. ఇక్కడ దేనితో దేనితో వాళ్ళు నింపబడ్డారో మనం వాటన్నిటితో నింపబడాలి. తెలుసుకోండి, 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 గుర్తు రాసుకోండి. చాలా ఉన్నాయి అక్కడ నింపబడాల్సిన సంగతులు. విశ్వాసముతో నిండుకోవాలట. ఏమండి, ఆత్మతో నిండుకోవాలట, కృపతో నింపబడాలట, బలముతో నింపబడాలట.
జ్ఞానముతో నింపబడాలట. మనం ఎన్నిటితో నింపబడాలో, ఎన్నిటితో మనల్ని నింపాలని దేవుడు చూస్తున్నాడో ఈరోజు మనకి కనువిప్పు కలగాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కృపతో నిండుకోవటం అంటే ఏంటో తెలుసా? కృపతో నిండుకోవటం అంటే దేవుని కృప మీద ఆధారపడటం మాత్రమే కాదు, ఎదుటివారి ఎడల కూడా కృప చూపుటకు. మనం దేవుని దగ్గర నుండి కృప పొందటమే కాదు, దీనుల ఎడల కూడా మనం కృప చూపాల్సి ఉంది. కృప మనం కూడా చూపించవచ్చండి. అర్థమైందా? అయోగ్యులమైన మన పట్ల దేవుడు చూపలా కృప. అలాగే అనర్హులైన వారు మన ఎదుటికి వచ్చినప్పుడు వారి ఎడల మనం కూడా కృప చూపబద్ధులమై ఉన్నాం. అలాంటి కృపతో నిండుకున్నవాడట స్టెఫను. దేవుని కార్యాలను సాధించడానికి బలముతో నిండుకున్నాడు, బలహీనుడుగా లేడు. హల్లెలూయా. దేంతో నిండుకున్నాడు? బలముతో నిండుకున్నాడు, వాక్య జ్ఞానముతో నిండుకున్నాడండి. నీ వాక్యమే ఇలా నా జ్ఞానము, నీ రక్తమే ఇలా నా జీవము, నీ వాక్యమే ఇలా నా జ్ఞానము, నీ రక్తమే ఇక నా జీవము, సైన్యములకు అధిపతి నీకే నా స్తుతి, నా సైన్యములకు అధిపతి
నీకే ఘన స్తుతి.
దేవునికి స్తోత్రం. ఇప్పుడు చెప్పినటువంటి వీటితో కానీ మనం నింపబడితే ఇక దేంతో నింపబడ్డా మనం చలించమిక. జ్ఞానంతో నింపబడాలంటే వాక్యాన్ని ధ్యానించాలి. అందుకే పాడుకున్న నీ వాక్యమే ఇక నా జ్ఞానము, ఇలా నా జ్ఞానము అని. స్టెఫను నిండుకున్న జ్ఞానం ఏ జ్ఞానమయ్యా? వాక్య జ్ఞానం. నేను చెబుతున్నా, లోకం నిన్ను తిక్కలోడు పిచ్చోడు అనొచ్చు, లోకం నిన్ను తిక్కలది పిచ్చిది సోద్ది అనొచ్చు అనొచ్చు. నువ్వు బైబిల్ చదువు, మళ్ళా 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 బైబిల్ చదువు, నువ్వు అడిగితే అవతల వాళ్ళకి సౌండ్ ఉండదు. నువ్వు నిన్ను పిచ్చిదన్నోడిని ఒక ప్రశ్న నువ్వు, వాడు జుట్టు పీక్కపోతే అప్పుడు అడుగు, అంత జ్ఞానం వచ్చింది వాక్యం చదివితే. నువ్వు దీనికోసం ఏదో నువ్వు ఏదో యూనివర్సిటీలు తిరగాల్సిన అవసరంలా, లేకపోతే కాలేజీలు తిరగాల్సిన అవసరంలా. దేవుని వాక్యాన్ని మళ్ళా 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 విను, చదువు, చదువు విను, విను చదువు, చదువు విను.
నంబర్ వన్ జ్ఞానంతో నింపబడతావు. అది కూడా ఇక్కడ భూలోకం చాలదు నీ జ్ఞానానికి, అంతే. అంత శక్తి ఉంది వాక్యంలో. ప్రతి దానిలో పారదర్శకంగా ఉంటావు, క్లియర్గా ఉంటావు, నీ ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి, నీ అడుగులు ఒక పద్ధతిని అనుసరించి ఉంటాయి. దేవుని వాక్యంతో నింపబడితే. ఆత్మతో నింపబడాలి, జ్ఞానముతో నింపబడాలి, విశ్వాసంతో నింపబడాలి, కృపతో నింపబడాలి, బలముతో నింపబడాలి. ఈ ఐదు మనలోకి వచ్చేటట్టు చేసేది దేవుడే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇవన్నీ మనలోకి వచ్చేటట్టు చేసేది దేవుడే. ఆయనే చేస్తాడు. ఆయన్ని వేడుకోవాలి. బలవంతుడైన దేవా నన్ను బలపరచు, వీటిని తట్టుకోవటానికి నాకు బలమి శక్తిని అని వేడుకోవాలి. ఐదు సంగతులతో మనం నింపబడితే మిగిలిన రెండు సంగతులు మనల్ని నింపినా మనకి ఏం కాదు. ఐదు సంగతులు ఏమిటి? పరిశుద్ధాత్మతో, జ్ఞానముతో, విశ్వాసంతో, కృప. కృప వెంటనే తీర్పులు తీర్చేయకూడదు తప్పు చేసిన వాళ్ళకి, కృప చూపాలి. నువ్వేమో మోకాళ్ళేసి ఏ చిన్న తేడా అయినా పెద్ద తేడా అయినా ప్రభు కృపతో జ్ఞాపకం చేసుకో తండ్రి, కృప చూపు తండ్రి, కృప చూపు తండ్రి అని దీర్ఘాలు తీసి ప్రార్థన చేస్తావు. నీ ఎడలు ఎవడన్నా తప్పు చేస్తున్నావు, దీర్ఘాలు దీర్ఘాలు తీసి వాడితో వ్యాజ్యం ఆడతావు. దేవుడు అంటాడు, నన్ను కృప చూపమన్నా నువ్వు చూపవా కృప అంటాడు. నువ్వు కూడా చూపాలి కదా ఇతరుల పట్ల కృప, నువ్వు కూడా పోనీలే అనుకోవాలి కదా, నువ్వు కూడా దయ చూపాలి కదా. స్తోత్రం. అందుకే కృపతో నిండుకోవాలి. నువ్వు పై అధికారి అనుకో, కొంతమంది అధికారులు ఉంటారు, విశ్వాసులే, మళ్ళా పిశాచులేం కాదు, విశ్వాసులే అధికారులు. అబ్బా వాళ్ళ కింద పనిచేసే వాళ్ళ మీద సాగించుకుంటారు, మామూలుగా సాగించుకోరు. నేనుంటే అందుబాటులో చెబుతా, నువ్వు దేవుని బిడ్డవి నాయనా, అమ్మా నువ్వు దేవుని బిడ్డవి, అయ్యా నువ్వు దేవుని బిడ్డవి. మిగిలిన అధికారులు, పై అధికారులు, మిగిలిన లోకస్తులు కింద వాళ్ళ మీద సాగించుకుంటారు. నువ్వు సాగించుకోవద్దు. నీ కింద పనిచేసే అధికారులు ఒప్పుకోవాలా నిన్ను చూసి. ఏమని తెలుసా? ఇతడు నిజముగా దేవుని మనిషి, ఈమె నిజముగా దేవుని మనిషి అనాలి. సాగించుకోవటం కాదు, కృప, కృప చూపగలగాలి. లేకపోతే కష్టం కదండి. కృపతో నిండుకోవాలి.
ఆఖరికి ఇంకొక మాట, ప్రేమతో నింపబడాలండి. ఆత్మతో నింపబడుట, దేవుని ప్రేమతో నింపబడుట, విశ్వాసంతో నింపబడుట, కృపతో నింపబడుట, బలముతో నింపబడుట, జ్ఞానముతో నింపబడుట. ఆరు సంగతులండి. ఇవన్నీ సేవకుడు విశ్వాసి అన్న భేదం లేదు. యేసుతో కూడా ఏలాలనుకుంటే ఫస్ట్ వీటన్నిటితో నింపబడినట్లు దేవుని పాదాలు పట్టుకోవాలి. నిజమే, ఈ ఆరు సంగతులు నాకు అవసరమే తండ్రి అని ప్రార్థన చేయాల. నీ కృపతో నేను కూడా సమాజాన్ని ప్రేమించగలుగున్నట్లు, పోనీలే అనుకున్నట్లు, క్షమించగలుగున్నట్లు ప్రేమతోనూ కృపతోనూ నింపు ప్రభువా. కొద్దిగా ప్రేమ తక్కువగా ఉంది నాయన నా దగ్గర, కృప తక్కువగా ఉంది నాయన. నువ్వు కృపా సమృద్ధి గలవాడు, నీ బిడ్డగా నేను కూడా. యేసయ్యను కృప చూపమని అడుగుతున్నావా లేదా? మరి ఆయన తర్వాత హోదాలోకి వచ్చే మనం కూడా కృప చూపొద్దు, చూపాలా లేదా? చెప్పరే. కృప చూపటం అంటే ఏంటి? ఓ సరేలేపు, పోనీలే. కొంతమంది నన్ను అడుగుతారు, నువ్వు అతను ఎందుకు వదిలిపెట్టావు, ఆమెను ఎందుకు వదిలిపెట్టావు? మామూలు వాళ్ళు కాదు వాళ్ళు. ఓరే నాయన, మీరున్నట్టు నేనుంటే బాగానే ఉంటుంది, నా వల్ల కాదట. కృప, పోనీలే అబ్బా, పోన్లే పోన్లే అమ్మా, పోన్లేయ్యా, పో, ఏం కాదులే పో. కృప చూపుటలో ఏ ఆయన పొగట్టమే కానీ నువ్వు నేర్చుకోయింది, అదే నా పాయింట్. నువ్వు శ్రీమంతుడు కావు, పోనీలే అనుకోవు. ఎంతమందికి అర్థమైంది? ఏమనుకోవాలి? ఏం పోనీలే, మన ఎడల అపరాధం చేసిన వాడిని పోనీలేబ్బా అటు తెలుసు అంట. కానీ ఆ మనసు పుట్టాలండి, ఆ సైకాలజీ రావాలి. అప్పుడు దేవదూతలు తొంగి చూస్తారు నిన్ను, అచ్చం ఆయనలాగానే చేస్తున్నాడు ఈయన కూడా. ఏసయ్యా నువ్వు కృప చూపినట్టే చూపుతున్నాడు ఇతరుల పట్ల, నువ్వు కలిగి ఉన్నట్టే ప్రేమ కలిగి ఉన్నాడు, నువ్వు కలిగి ఉన్నట్టే చింత కలిగి ఉన్నాడు, తన గురించి ఆలోచించుకోడు, ఏ పొద్దు ఇతరుల గురించే. ఏమిటయ్యా అంతా నీలాగానే ఉందే, మరి నా బిడ్డకి నా నా బిడ్డ నాలాగా ఉండక ఇంకొకరిలాగా ఉంటాడా? వాడు నా కుమారుడు, ఆమె నా కుమారి అంటాడు ఆయన. ఓకేనా? అది ఈ ఆరు మనలో వెలితి అవుతూ ఉంటాయి, వాటిని మళ్ళా మళ్ళా నింపుకుంటూ ఉండాలి.
ఒకసారి మనం నింపబడ్డ తర్వాత అవి అంతే ఉండవు, మళ్ళా వెలితవుతూ ఉంటాయి. వాటిని మళ్ళా మళ్ళా మనం నింపుకుంటూ ఉండాలి. ఇది చాలా కీలకం. ఈ ఆరు దేవుని పాదాలు పట్టుకొని ఎప్పటికప్పుడు నన్ను నింపమని అడగాలి. ప్రేమ తరిగిపోతుంది, బలం తగ్గిపోతుంది ప్రభువా, కృప తగ్గిపోతుంది ప్రభువా, జ్ఞానం తరిగిపోతుంది నాయన, నాకు అనుగ్రహించు అంటే జ్ఞానానికేమో వాక్యాన్ని ధ్యానించమంటాడు. అభిషేకానికి కూడా వాక్యం ఉపయోగపడిద్దండి. నేను మీతో చెప్పు మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి అన్నాడు. ఇవన్నిటితో మనం నింపబడితే శ్రమలను సహించగలుగుతాం, హింసను సహించగలుగుతాం, నిందలను తల మొదలు అరిపాద అరికాలు వరకు నింపబడినా సరే తొణకం. దేవునికి స్తోత్రం. అలాంటి వారమై ఉంటేనే ఆయనతో పాటు ఎలగలం.